హలో అండి, welcome back to Joie Designers. ఈ రోజు అయితే మన దగ్గర కొన్ని georgette long frocks with floral georgette and organza dupattas తో పేరప్ చేసాం అనమాట. కొన్ని బాందిని దుప్పటాస్ తో కూడా పేరప్ చేసాము. అవన్నీ క్లియర్ గా చూసేద్దాము. ఆల్ షేడ్స్ అవైలబుల్ అండి. మీకు మా వీడియోలో చూపించినవి కాకుండా ఏ షేడ్ కావాలన్నా కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ఫస్ట్ అయితే ఈ pink colour georgette long frock చూసేద్దామండి. చూసారు కదా ఫ్లేర్ ఎంత ఉందో, మంచి ఫ్లేర్ ఉంటుంది. రఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసాము. దీనికి ఇలా కాంట్రాస్ట్ లో మనం దుప్పటా పేరప్ చేసేసాం అనమాట. ఇట్లా చాలా అంటే చాలా బాగుంటుందండి కలెక్షన్. మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఇదే కలర్ ఇదే మోడల్ మాకు ఇది నచ్చలేదు, దీంట్లో మనకి ఫుల్ హ్యాండ్స్ లేదా three fourth hands, short hands ఎట్లా కావాలన్నా కూడా కస్టమైజ్ చేస్తాము. లేదు ఈ కలర్ కాదు, మా వీడియోలో చూపించిన కలర్ కాదు, మీకు నచ్చిన షేడ్ ఏ షేడ్ పెట్టినా కూడా ప్లెయిన్ జార్జెట్స్ లో మేము కస్టమైజ్ చేసిస్తాము. దుప్పటా మాత్రం మనకి కాంట్రాస్ట్ లో ఏది అవైలబుల్ ఉంటే అది మేము పంపిస్తాం అనమాట. ఎందుకంటే దుప్పటా కాంప్లిమెంటరీ అండి, ఓన్లీ డ్రెస్ కి మాత్రమే మేము చార్జ్ చేస్తాము. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ అనమాట. రాయల్ బ్లూ లో కూడా రఫల్ హ్యాండ్స్, ఫ్లేర్ అయితే చాలా మంచిగా ఉంటుందండి. దీనికి మనం ఇట్లా బాందిని దుప్పటా పేరప్ చేసాము, మల్టీ కలర్ది. మల్టీ కలర్ కాబట్టి మీకు ఈ ఫ్రాక్ మీదే కాకుండా ఏ ఫ్రాక్ మీద పేరప్ చేసుకోవాలన్నా పేరప్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకి pink, maroon and blue three combination లో వచ్చేసింది దుప్పటా. ఇది ఇదండి లుక్. ఇందులో కూడా మాకు త్రీ ఫోర్త్ కావాలి, ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా కూడా కస్టమైజ్ చేస్తాం. మీకు ముందు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఇప్పుడు ఓన్లీ కలర్ షేడ్స్ ఓన్లీ మీకు చూపించేస్తున్నానండి. క్లియర్ గా చూసుకోండి, ఫ్లేర్ కలర్ షేడ్స్ చూసేసుకోండి. ఇది మంచి పీచ్ కలర్ అనమాట, పీచ్ ఆరెంజ్, లావెండర్ కలర్ అండి. ఇంకొకటి ఏంటంటే మన ఫ్రాక్స్ అన్ని కూడా ప్రిన్సెస్ కట్ ఉంటాయండి. ఇప్పుడు ఇట్లాంటి ఫ్రాక్స్ లో తక్కువ ఫ్లేర్ పెట్టి లైనింగ్ కూడా హాఫ్ లైనింగ్ వేసి టక్స్ పెట్టేసి సూరత్వి కూడా వస్తున్నాయండి ఫైవ్ హండ్రెడ్ కి, సిక్స్ హండ్రెడ్ కి. దాంతో మాత్రం దయచేసి కంపేర్ చేయకండి, దేనికి ఉన్న క్వాలిటీ దానికే ఉంటుందన్నమాట. దీని ప్రైస్ అయితే మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. Thirteen double nine, fourteen hundred rupees కి మీకు organza dupatta or georgette dupatta floral contrast లో మేము పేరప్ చేసి ఇస్తాము. ఈ లాంగ్ ఫ్రాక్ రెండు కూడా మీకు సెట్ వస్తుంది అనమాట. దుప్పటా అన్నది కాంట్రాస్ట్ లో ఏ కలర్ అయితే అవైలబుల్ ఉందో ఆ కలర్ లో పేరప్ చేసి ఇచ్చేస్తాము. ఇదే కలర్ కావాలి అంటే మాత్రం కుదరదు, ఎందుకంటే ఫస్ట్ టెన్ ఆర్డర్స్ కి ఆ కలర్ వెళ్ళిపోతుంది, నెక్స్ట్ ఆర్డర్ కి సేమ్ ఉండకపోవచ్చు కదా. కాబట్టి కాంట్రాస్ట్ లో మేమైతే సెలెక్ట్ చేసేసి పంపిస్తాము. అదే రఫుల్ హ్యాండ్స్ లో రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ లో చూసారు కదా ఫ్లేర్ ఎంత ఉందో, మంచి ఫ్లేర్తో అన్నీ అండి. మన దగ్గర ఉన్న ప్రతిదీ కూడా మంచి ఫ్లేర్, మంచి క్వాలిటీ ఉంటుంది. లైనింగ్ కూడా ప్రతిదీ కింద వరకు ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ కూడా బొటిక్ స్టిచ్చింగ్ అండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతిదీ కూడా ప్రిన్సెస్ కట్తో ఉంటాయండి. టక్స్తో మీకు మళ్ళీ చెప్తున్నాను, టక్స్తో ఉన్నవి ప్రైస్ తక్కువ ఉంటాయి. వాటితో కంపేర్ చేసి ప్రైస్ అని మాత్రం అనొద్దు, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇదే ఇన్స్టాగ్రామ్లో ఇట్లా మంచిగా ఫ్లేర్ పెట్టి ఆర్గంజా దుపట్టా పేరప్ చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నాము, సేల్ చేస్తున్నారు. బట్ మన ప్రైస్ వచ్చేసి thirteen double nine, fourteen hundred rupees మాత్రమే. మీకు ఏ కలర్ షేడ్ కావాలన్నా కస్టమైజ్ చేసి ఇస్తాము. ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి రెడ్ కలర్ దుపట్టా పేరప్ చేసాము. అవన్నీ అవన్నీ వచ్చేసి మనకి రఫుల్ హ్యాండ్స్ కదా, ఇది వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసింది అనమాట. అన్నీ కూడా ఫ్లేర్ ఒక్కటే ఉంటాయి, బట్ హ్యాండ్స్ అయితే డిఫరెన్స్ ఉంటాయి. అన్నీ కూడా నెక్ నెక్ ప్యాటర్న్ కానీ బ్యాక్ ప్యాటర్న్ కానీ అన్నీ సేమ్ ఉంటాయి. ఓన్లీ వచ్చేసి హ్యాండ్స్ నేను చేంజ్ ఇచ్చాను అనమాట, ఎవరికి ఎట్లా కావాలంటే అట్లా ఇవ్వచ్చు అని. ఇట్లా కాంట్రాస్ట్లో దుప్పట్టా పేరప్ చేసి ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి షిమ్మర్ అండి. మనకి ప్లెయిన్స్లోనే ఇప్పుడు క్లాత్ డిఫరెన్స్లో మనకు వచ్చినాయి కదా, ఎట్లా అంటే జిమ్మిచో ఫ్యాబ్రిక్ అని చాలా రకరకాల పేర్లతో వచ్చినాయి ఈ ఫ్యాబ్రిక్. అట్లాంటి ఫ్యాబ్రిక్తో కూడా మనం డిజైన్ చేసాము. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ అండి. దానికి కాంట్రాస్ట్లో మనకి దుప్పటా పేరప్ చేసేసాం అనమాట. చూడండి, ఫ్లవర్స్ ఉన్న కలర్ మనకి ఫ్రాక్ వచ్చేసింది. బ్యాక్ ఇట్లా థ్రెడ్స్ అండ్ టాజిల్స్ వచ్చేస్తాయి అనమాట. ఇది కూడా కేవలం మనకి థర్టీన్ డబల్ నైన్ మాత్రమే అండి, fourteen hundred plus shipping charge. ఇందాక మీకు రెడ్ కలర్లో రఫుల్ హ్యాండ్స్ చూపించాను కదా, ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. దీనికి మంచిగా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో దుప్పటా పేరప్ చేసేసాము. ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది మాత్రం, ఎక్సలెంట్గా ఉంటాయి ఇది మాత్రం, చాలా బాగుంటాయి వేసుకుంటే మంచి లుక్ వస్తాయి అన్నమాట. మనకి ప్లెయిన్స్లోనే షిమ్మర్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి ప్లెయిన్స్లో గుర్తుపెట్టుకోండి, రెండు డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి. ఒకటి షిమ్మర్, ఒకటి ప్లెయిన్ మంచి క్వాలిటీ జార్జెట్ అనమాట. ఇదేమో షిమ్మర్ వచ్చింది. అంటే ఎవరికి ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోండి. ప్రతి దానికి దుప్పటా అయితే ఫ్రీ అండి. దాని కాంట్రాస్ట్ కలర్లో పేరప్ చేసి పంపించేస్తాం. షిమ్మర్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్ అయితే ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అట్లా అంటారు కదా, అట్లా చూడండి. మంచి గ్రీన్ కలర్, మెరూన్ కలర్. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో నాకు తెలియదండి. మంచి కలర్స్ ఇవి, వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటాయి. మీకు ఫోటో షూట్స్కి, ప్రెగ్నెన్సీ ఫోటో షూట్స్కి బాగా యూజ్ అవుతాయి అనమాట. ఏంటంటే ఇట్లా సింపుల్వి ప్రెగ్నెన్సీ ఫోటో షూట్స్కి మంచి లుక్ని ఇస్తాయి అనమాట. ఇట్లా షిమ్మర్స్లో ఉన్నాయి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో. లోనే మనకి ప్యారెట్ గ్రీన్ అనమాట. ప్యారెట్ గ్రీన్కి మంచి పీచ్ కలర్ దుప్పటా అయితే యాడ్ చేసాము. ఒకసారి చూడండి ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందన్నమాట. ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసేసాము. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. ఇది కాఫీ బ్రౌన్ కలర్. ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవన్నిటికీ కూడా మనం కాంట్రాస్ట్ లో దుప్పటాస్ అయితే పేరప్ చేసి పంపించేస్తాం మీకు. ఇది వచ్చేసి light parrot green and biscuit colour అనమాట. లైట్ గోల్డ్ గోల్డ్ షేడ్ లో వచ్చేసింది. బ్యాక్ రెండు డ్రాప్ టాజిల్స్ వచ్చేస్తున్నాయి. మీకు ఇదే షేడ్ లో రఫల్ హ్యాండ్స్ కావాలన్నా, బెలూన్ హ్యాండ్స్ కావాలన్నా, ఎలా కావాలన్నా కూడా కస్టమైజ్ చేసిస్తాము. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో అనమాట. ఫుల్ హ్యాండ్స్. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ లో, ప్యూర్ జార్జెట్ ఫ్లోర్ లెంత్ ఉంటుంది. హల్దీ ఫంక్షన్స్ కి ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు కావాలంటే same colour yellow dupatta pair up చేసి ఇస్తాము. అప్పుడు హల్దీస్ కి బాగా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట లుక్. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. లాస్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి లావెండర్ కలర్ అండి. ఇదైతే చాలా మంది అడిగారు నన్ను మొన్న, సో నేను వీడియోలో ఒక్కటేసారి చూపిస్తున్నాను. ఇది కూడా మనకి కలర్ అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఏ సైజు ఏ సైజెస్ లో కావాలన్నా కస్టమైజ్ చేసిస్తాము. Thirteen double nine plus shipping charge అండి. మీకైతే దుప్పటా కాంప్లిమెంటరీగా ఇస్తాము. ప్లెయిన్స్ అయితే ఆల్ కలర్స్ నేను చూపించేస్తానండి. ఒకవేళ నేను ఏ షేడ్ అయినా చూపి చూపించకపోతే మీకు ఏదైనా షేడ్ కావాలి అంటే మనకి ఆ షేడ్ కనుక పంపించినట్టయితే సేమ్ కలర్ నేను కస్టమైజ్ చేసి పంపిస్తాను అనమాట. మీకు plain with georgette dupatta, organza dupatta ఇట్లా పేరప్ చేసి ఇస్తాను అనమాట. కాంట్రాస్ట్ కలర్లో లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. ఫ్లేర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. లైనింగ్ వర్క్ లైనింగ్ కూడా మనకి కింద వరకు వచ్చేస్తుంది అనమాట. ప్రాబ్లం ఉండదు, లైనింగ్ కింద వరకు ఉంటుంది. కంప్లీట్గా దుప్పటా కూడా మేము టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఖచ్చితంగా ఇస్తామన్నమాట. మీకు మంచిగా లెహెంగా లాగా కూడా సరిపోతుంది. బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ ప్రైస్లో thirteen double nine plus shipping charge మాత్రమే అనమాట. ఎవరికైనా నచ్చినట్టయితే మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేసేయండి. ప్రజెంట్ అయితే ఆర్గాంజా చూపించేస్తున్నానండి. ఇవి ఆర్గాంజా ఫ్రాక్స్ అనమాట. ఇలా పఫ్ స్లీవ్స్ వచ్చేసి ఈ స్లీవ్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా ఇంకొక పీస్ ఉంది, అది ఇంకా స్టిచ్ అయిపోలేదు. మీకు ఇన్ కేస్ కావాలి అంటే ఈ హ్యాండ్స్ వద్దు, నాకు రఫల్ హ్యాండ్స్ కావాలి లేదా హాఫ్ హ్యాండ్స్ కావాలి, త్రీ ఫోర్త్ కావాలి అన్నా కూడా నేను కస్టమైజ్ చేసిస్తాను. ఇవన్నీ కూడా ఓన్లీ టూ టూ పీసెస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఇది మంచి సాఫ్ట్ ఆర్గాంజా అండి, అండ్ అంబ్రిల్లా కట్ అనమాట. అంబ్రిల్లా కట్ ప్రిన్సెస్ కట్ తో అనమాట. అందరూ స్టిచ్చింగ్ ఫాస్ట్ గా అయిపోతుందని మ్యాక్స్ ఫ్రిల్స్ పెట్టేస్తారు, కానీ ఆర్గెంజా అట్లా పెడితే లుక్ అస్సలు బాగుండదు. ఇది ఇట్లా అంబ్రిల్లా కట్ లో మంచి లుక్ వస్తుంది అనమాట.
దట్టు నేను మరీ మరీ మెన్షన్ చేస్తున్నాను, మనం అన్ని ప్రిన్సెస్ కట్తో వస్తాయండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి మీకు షేప్ బ్లౌజ్కి ఎంత ఛార్జ్ చేస్తారు అని. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. బొటిక్ స్టిచ్చెడ్ అండి, బొటిక్ స్టిచ్చెడ్ ప్రిన్సెస్ కట్తో మనకి ఓన్లీ స్టిచ్చింగ్ ప్రైజే బయట ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. నేను with fabric organza metre two hundred ఉంటుంది, with fabric fourteen double nine అండి. వచ్చేసి ఫోర్టీన్ డబల్ నైన్. ఎవరికైనా నచ్చితే మాకు స్క్రూ స్క్రీన్ షాట్ చేసేయండి వాట్సాప్ నెంబర్కి. ఇందులో కంప్లీట్గా కలర్స్ చూపించబోతున్నాను. ప్రతిదీ మోడల్ అయితే boat neck, back drop and tassels, ఇట్లా పఫ్ స్లీవ్స్ వస్తుంది. ప్రతిదీ కూడా కలర్స్ చూపించేస్తాను, మీరు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో అంటారు కదా, అసలు అదిరిపోయింది కలర్ అయితే. డైరెక్ట్గా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. హల్దీ ఫంక్షన్స్కి అయితే సూపర్ ఉంటుందండి అసలు, ఫోటోషూట్స్కి వాటికి. బ్యాక్ ఏమో ఇట్లా చిన్న డ్రాప్ వచ్చి టాజిల్స్ వచ్చేస్తుంది. ఇది కూడా అంబ్రిల్లా కట్. అదే ఆర్గెంజాలో రాయల్ బ్లూ అండి, సెలెక్ట్ రాయల్ బ్లూ. ఇది వచ్చేసి పింక్ అండి, అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ కదా పింక్ కలర్ అనేది. ప్రతిదీ కూడా ప్రిన్సెస్ కట్. ఎవరికి ఏది కావాలంటే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మంచి పీచ్ షేడ్ అండి. ఇది వచ్చేసి స్కై బ్లూ అనమాట. ఎవరికి ఏది కావాలంటే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. ప్యాటర్న్ ఫస్ట్ చూపించేసాను కాబట్టి మీకు ఓన్లీ కలర్ షేడ్సే చూపిస్తాను స్క్రీన్ షాట్ కోసం. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి మంచి baby pink, sorry rose pink అంటారు కదా అట్లా. ఫ్లేర్ ప్రతిదీ కూడా మనకి ఎక్కువ వస్తుందండి, మంచిగా వస్తుంది, ప్రాబ్లం లేదు. ఆరెంజ్ అండ్ బేబీ పింక్. ఎవరైనా స్క్రీన్ షాట్ చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. లావెండర్ కలర్ అండి, మంచి లావెండర్ కలర్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. ఎవరైనా స్క్రీన్ షాట్ చేసుకున్న వాళ్ళు ఉంటే త్వరగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ప్రతిదీ కూడా ఓన్లీ టూ ఉన్నాయండి పీసెస్, టూ పీసెస్ అవైలబుల్. వచ్చేసి మంచిగా ఆరెంజ్ కలర్ అండి. ఎవరైనా స్క్రీన్ షాట్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. ప్యాటర్న్ మీకు క్లియర్గా చూపించేసాను. ఈ ప్యాటర్న్లో ఇంకా కలర్స్ అయిపోయినాయి. మనకి ఆర్గెంజాలోనే కలీ ప్యాటర్న్ అండి. మనకి క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ప్యాటర్న్ బట్టే ప్రైస్ ఉంటుందండి. చాలా మంది కొంచెం ప్రైజీ అనుకుంటున్నారు. ఇది వచ్చేసి మనకి two thousand eight hundred. Price ఏదైనా కూడా ఆ quality, fabric quality, fabric model, stitching మీద ఆధారపడి ఉంటుందండి. మంది బొటీక్ అండి, మనం కూడా మాస్టర్స్ని స్టిచర్స్ని అపాయింట్ చేసుకొని వాళ్ళ వాళ్ళకి మనం డేకి థౌజండ్ థౌజండ్స్ పే చేసి ఇస్తున్నాము.
ఇవన్నీ స్టిచ్ చేపిస్తున్నాము కాబట్టి ఆ చార్జెస్ అంతా ఇంక్లూడ్ చేసి, ప్రాఫిట్ లేకుండా ఎవరూ బిజినెస్ చేయరు కాబట్టి కొంత ప్రాఫిట్ మాత్రమే యాడ్ చేసి నేను ఆన్లైన్లో పెడుతున్నాను అనమాట. ప్రైజీ అనకండి, నా చాలా రీజనబుల్ ప్రైస్. ఈ ఫ్యాబ్రిక్, ఈ క్వాలిటీ, ఈ స్టిచ్చింగ్కి కలీ మోడల్ అండి. ఇది ఒక్కొక్కటి కలీ స్టిచ్ కటింగ్ చేసి స్టిచ్ చేయాలి. ఇక్కడ డీటెయిలింగ్ కూడా చూసేసుకోండి. లోపల మనకి red colour, tomato red colour వేసాము. దానికి పోట్లీ బటన్స్తో హైలైట్ చేసి ఇది ఒక కోట్ మోడల్ లాగా డిజైన్ చేసాం అనమాట లాంగ్ ఫ్రాక్ని. ఇది వచ్చేసి టాజిల్స్ అనమాట. కోట్ మోడల్ లాగా డిజైన్ చేసాము, కాకపోతే అది రిమూవబుల్ కాదనమాట, అటాచబుల్. దీనికి మనం దుప్పట్టా కూడా ఇచ్చేసామండి, దుప్పట్టా కూడా ఇచ్చేసామన్నమాట. ఈ మోడల్ వచ్చేసి two thousand eight hundred plus shipping charge అండి. కింద కూడా క్యాన్వాస్ వేసి ఫోల్డ్ చేసి మనము స్టిచ్చింగ్ చేపించాము. హ్యాండ్స్ కూడా ఎలాస్టిక్ అండి, ఎలాస్టిక్ పెట్టించి చుడి హ్యాండ్స్ పెట్టించాము. ఇది అసలు ఫోటో షూట్స్కి అయితే ఎక్సలెంట్ గా ఉంటదండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో మాకు ఇదే కాదు, ఆర్గంజాలో మాకు వేరుగా కస్టమైజ్ చేయండి, లేదు మాకు ఈ క్లాత్ వద్దు జార్జెట్ లో కస్టమైజ్ చేయండి ఈ మోడల్ అంటే, ప్యాటర్న్ కానీ కలర్ కానీ అంతా కూడా your choice అండి. మీ చాయిస్ బట్టి మేము కస్టమైజ్ చేస్తాం. వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్ అనమాట. మీకు ఫస్ట్ ఇది డీటెయిల్ గా చూపించేసాను కాబట్టి ఇది కలర్ చూసేసుకోండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. Dark purple shade and baby pink, best colour combination కదా. ఇది వచ్చేసి ఇది క్వాలిటీ వేరండి, షైన్ అవుతుంది చూడండి. మనకి చాలా స్మూత్ గా ఉంటది ఈ ఫ్యాబ్రిక్ అయితే, అసలు సాఫ్ట్ గా ఉంటది, అసలు ఇరిటేషనే ఉండదండి. ఎంతసేపు అయినా మీరు వేసుకోవచ్చు, లైట్ వెయిట్ గా ఉంటది. లుక్, కలర్, డిజైన్ అంతా ఎక్సలెంట్ గా ఉంటది. దీనికి రఫల్ హ్యాండ్స్ డిజైన్ చేస్తాం అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా మనకి ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ కే సేల్ చేస్తున్నానండి. నాకు ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా ఎక్కువ పడింది, బట్ వాటితో పాటు ఇది కూడా fifteen hundred plus shipping charge. ఆ కలీ మోడల్ మోడల్ మాత్రం two thousand eight hundred plus shipping charge. Fifteen hundred లోనే ఇది వచ్చేసి ఆర్గాంజా అనమాట. ఇది కూడా ఆర్గాంజానే, మనకి డబల్ షేడ్ లో వచ్చేసింది. ప్రిన్సెస్ కట్ అండి ప్రతిదీ. ఇట్లా బెలూన్ హ్యాండ్స్ ఇచ్చేసాం అనమాట, లోపల లైనింగ్ లేకుండా. బ్యాక్ వచ్చేసి డ్రాప్ వచ్చేసి ఇట్లా మోడల్ వచ్చేసింది. వన్ మీటర్ కాటన్ లైనింగ్ వేసాము. ఇందులో కలర్ షేడ్స్ ఉన్నాయండి మన దగ్గర. మీకు ఇదే మోడల్లో ఈ కలర్ కాంబినేషన్ లో కావాలి హల్దీకి, ఇదే కలర్ కాంబినేషన్ లో మీకు ఏ ప్యాటర్న్ కావాలన్నా చేసిస్తాను. ప్యాటర్న్ బట్టి ప్రైస్ రేంజ్ ఉంటుంది అనమాట. ఇందులో ఇదొక షేడ్ ఉంది అండ్ మంచి ఆరెంజ్ షేడ్ ఉందండి. ఇంకొకటి baby pink and parrot green ఉంది, అది కస్టమర్ ఆర్డర్ ఉంది. అవి మీకు చూపించేటప్పుడు అవి కూడా మీకు ఫ్యాబ్రిక్స్ చూపిస్తాను. ఆ మొత్తం ఫైవ్ కలర్ షేడ్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర. మీకు ఏ ఏ కలర్ లో కావాలన్నా ఏ మోడల్లో కావాలన్నా కస్టమైజ్ చేసిస్తాము.
ఇది వచ్చేసి మనకి ఆస్ట్రేలియా నుంచి అలేఖ్య గారు మా వీడియోలో చూసి ఆర్డర్ చేశారనమాట. ఇట్లా నేను ఆ వీడియో ప్రమోట్ చేసినప్పుడే మనకి ఇది కిడ్స్ the frock చేసామండి. ఆ ఫ్రాక్ ని తీసుకొని మనకి ఇట్లా చేయమన్నారు. ఇది వచ్చేసి ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అనమాట. పెద్దవాళ్ళకి నేను కిడ్ ఫ్రాక్ చేశాను ఈ మోడల్లో. సో మాకు పెద్దవాళ్ళకి కావాలి అన్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి. సో మనం ఇట్లా ఇద్దరు ఫ్రెండ్స్కి సేమ్ కావాలి, కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఇట్లా చేసామన్నమాట. దీనికి వచ్చేసి నేను three thousand five hundred charge చేశానండి. ఎందుకంటే మనకి ఈ ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది కదా, ఇది చేయడానికి మనకు చాలా టైం పడుతుంది. ఇంకొకటి ఏంటంటే కింద ఫ్లెయిర్, కింద లైనింగ్స్ కూడా టూ లైనింగ్స్ యూజ్ చేస్తాం అనమాట. ఒకటి వచ్చేసి కాటన్ లైనింగ్, ఒకటి వచ్చేసి సిల్క్ లైనింగ్ అనమాట. Satin lining, two linings use చేస్తాము మనము. ఇది వచ్చేసి నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆర్డర్ తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. సేమ్ అదే మోడల్లో మాకు ఈ మోడల్లో వద్దు, ఇంత ప్రైజీ వద్దు, ఈ ప్యాటర్న్ వద్దు, ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్లో కావాలి అంటే సేమ్ కలర్ కాంబినేషన్లో అట్లా కూడా చేసిస్తాం అనమాట. మీకు ఇట్లా డిజైనర్ వేర్లో కావాలంటే ఇట్లా డిజైనర్ వేర్లో కూడా మనం కస్టమైజ్ చేసిస్తాం. ఇది వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ జార్జెట్లో అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా సిల్కీగా స్మూత్గా ఉంటుంది అనమాట. దీనికి ఇట్లా దుప్పటా పేరప్ చేసేసాము. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అండి. కొంచెం లెగ్గిన్ కనపడేలాగా forty five size sorry forty five length పెట్టాము. ఎస్ ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఒక్కటే పీస్ ఉందండి. ఏ సైజ్ కైనా కూడా మీకు ఆల్టర్ చేసేసి ఇస్తాము. బ్యాక్ ఏమో డ్రాప్ డ్రాప్ వచ్చేసి టాజిల్స్ వచ్చేస్తున్నాయి అనమాట విత్ దుప్పటాతో. Eighteen hundred plus shipping charge అండి. Single piece available. ఇది కూడా వచ్చేసి ఒక కస్టమర్ ఆర్డర్ అనమాట. మీకు కూడా కావాలి అంటే ఇది ఒక టూ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇట్లా రఫుల్ హ్యాండ్స్ పెట్టేసేసాము. కొంచెం డీప్ నెక్, బ్యాక్ డ్రాప్ వచ్చేసి టాజిల్స్ వచ్చేస్తుంది అనమాట. ఫ్లేర్ అయితే మంచి ఫ్లేర్ ఉంటుందండి, అసలు భలే లుక్ ఉంది. ఇది మాత్రం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి thirteen hundred plus shipping charge. ఇది వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ లో ప్యాటర్న్ మనకి ఇక్కడ ప్లెయిన్ వచ్చి కింద ఫ్లోరల్ వస్తుంది. వేసుకుంటే లుక్ అదిరిపోతుంది అనమాట. పైనంతా ఫ్లోరల్ వస్తుంది, మళ్ళీ ప్లెయిన్ వచ్చి కింద ఫ్లోరల్ ఇస్తున్నాం అనమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ డ్రాప్ వచ్చి టాజిల్స్ వస్తున్నాయి. ఇది కూడా మనకి కేవలం thirteen hundred rupees plus shipping charge అనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఒక రెండు. ఇది వచ్చేసి పీచ్ ఆరెంజ్ షేడ్, ఇది వచ్చేసి లావెండర్ షేడ్ అనమాట.
లావెండర్ షేడ్ అయితే ఎక్కువ అడుగుతున్నారండి. మనకి పీసెస్ తక్కువ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. న్యూస్ పేపర్ ప్యాటర్న్ అంటారు కదా, న్యూస్ పేపర్ డిజైన్ లో అట్లా వచ్చేసింది అనమాట. రఫల్ హ్యాండ్స్ పెట్టేసాము. ఇది కూడా మంచి ఫ్లేర్ ఉంటుంది. ఇది మంచి మీరు బ్లాక్ బెల్ట్ పెట్టుకున్నారనుకో, వెస్ట్రన్ డ్రెస్ లాగా సూపర్ ఉంటుంది, అదిరిపోయింది అనమాట. బ్యాక్ డ్రాప్ వచ్చేసి టాజిల్స్ వచ్చేస్తున్నాయి. ఎవరికైనా కావాలి అంటే eight five two three zero double eight double eight two నెంబర్కి పింగ్ చేసేయండి. ఇది వచ్చేసి బ్లాక్ లోనే అండి. ఇది డార్క్ బ్లాక్ అనమాట. దాని మీద నీట్ గా డీటెయిల్డ్ గా పింక్ అండ్ లైట్ లావెండర్ లో ఫ్లవర్స్ ఉన్నాయి. రఫల్ హ్యాండ్స్. ఇది కూడా మంచి ఫ్లేర్ ఉంటది, మనకి కంఫర్టబుల్ గా ఉంటది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అన్నమాట. ఇది ఇది కూడా ఇంపోర్టెడ్ జార్జెట్, బట్ ఇది కూడా మనకి thirteen hundred plus shipping charge కి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి ఒక కస్టమర్ ఆర్డర్ అండి. మనకి వాళ్ళకి బేబీ ఫోటోషూట్స్ కి ఇట్లా ప్యాటర్న్ డిజైన్ చేయమని చెప్పి చెప్పారు. బ్యాక్ ఇట్లా దుప్పటా లాగా వచ్చేస్తుంది అటాచ్డ్. ఇది ఇట్లా వస్తుంది అనమాట మొత్తం ప్లీటింగ్. ఇంకా బెల్ట్ ఒక్కటి మనకి పెండింగ్ ఉందండి, బెల్ట్ వస్తుంది. సో అందుకే ఇది ఇంకా డిస్పాచ్ చేయలేదు. బెల్ట్ వచ్చినాక బెల్ట్ డీటెయిలింగ్ పెడితే ఇది లుక్కే మారిపోతుంది అనమాట. గోల్డ్ బెల్ట్ ఇచ్చేస్తాము. కింద ఇట్లా ఫ్రిల్స్ మోడల్ వచ్చేసింది. ఇలానే కాదు, మీకు ఎలా కావాలన్నా ప్రింట్రెస్ట్ లో ఏ మోడల్ కావాలన్నా కూడా మనం కస్టమైజ్ చేసేసి మీకు ఇస్తామండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ లో అనమాట. మనకి పైన షిమ్మర్ నెట్ యూజ్ చేసాం ప్లెయిన్, అంటే కొంచెం నీట్ గా అఫీషియల్ గా ఉండటానికి సైడ్ లో ఫ్లవర్ ఇచ్చేసాం అనమాట. కిందంతా కొంచెం హెవీ ప్యాటర్న్ ఫ్రిల్స్ మోడల్ లో మనకి కట్ వర్క్ మోడల్ లో వచ్చేస్తుంది అనమాట. లోపల can can కూడా ఉంటుంది. బ్యాక్ ఇలా డ్రాప్ వచ్చి టాజిల్స్ వచ్చేస్తుంది. ఇది కూడా two thousand eight hundred plus shipping charge. Alia cut మోడల్లో డీటెయిలింగ్ నీట్ గా చేపించామన్నమాట. చూసారు కదా, ఇది మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అండి, మగ్గం వర్క్. నీట్ గా ఉంటుంది డీటెయిలింగ్. క్లియర్ గా చూసుకోండి, మొత్తం హ్యాండ్ వర్క్. ఇవి రెడీమేడ్స్ అస్సలు కాదండి. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా మనమే సెలెక్ట్ చేసుకొని, డిజైనింగ్ కూడా మనమే సెలెక్ట్ చేసుకొని ఇవి కస్టమైజ్ చేస్తాం అనమాట. సో దానికి తగ్గ ప్రైజెస్ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేసుకోండి. Two thousand eight hundred plus shipping charge అండి ఇది కూడా. అందులోనే ఇట్లా మనము వైన్ కలరా, ఇది పర్పుల్ షేడ్ కొంచెం అట్లా వచ్చి సేమ్ డిజైన్ అండి. మొత్తం డిజైన్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ డిఫరెంట్. మీకు ఇదే కలర్ లో కాదు, ఏ కలర్ లో కావాలన్నా కూడా కస్టమైజ్ చేసి ఇస్తాము. Two thousand eight hundred plus shipping charge. మగ్గం వర్క్ లాంగ్ ఫ్రాక్స్ లోనే ప్యాటర్న్, ఇది ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇట్లా బ్రెస్ట్ వరకు మనం ఇట్లా మగ్గం వర్క్ చేపించేస్తాము నీట్ గా. హ్యాండ్ కి కూడా లైట్ గా ఇట్లా సింపుల్ గా చేపించేసాం అనమాట. ప్లెయిన్ జార్జెట్ దుపట్టా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే కలర్స్ ఉన్నాయి మనకి, వైట్, ఇవి రెడీ టు డిస్పాచ్ అండి. ఇవి రెడీ టు డిస్పాచ్ అనమాట. ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ ప్యాటర్న్లో కావాలన్నా మేము కస్టమైజ్ చేసి ఇస్తామండి. ఇది చూసారు కదా, మంచి ఫ్లవర్ ప్యాటర్న్, లుక్ చాలా బాగుంటుంది ఫోటోషూట్స్కి. ఇది వచ్చేసి సింపుల్ డీటెయిలింగ్లో మాకు సింపుల్గా ఎలిగెంట్గా కావాలనుకుంటారు కదా, వాళ్ళకి బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఇట్లా ఏ డిజైన్ కావాలన్నా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. అయితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసి స్కై బ్లూ ప్యాటర్న్ అండి. ఇందులో సేమ్ డాటర్కి కూడా చేశాను, అది వీడియోలో చూపించలేదు. ఇది వచ్చేసి ఆర్గాంజా, ఆర్గాంజాలో మనకి pink and green colour traditional combination అనమాట. మనకి మెరూన్ రెడ్లో వచ్చేసింది. ఇది కూడా మనకి మగ్గం వర్క్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇది కంప్లీట్గా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. మనకి five thousand five hundred plus shipping charge అండి. ఎందుకు ఇంత ప్రైజ్ అని ముందే అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఇది చేయటానికి వాళ్ళకి త్రీ డేస్ పట్టింది మొత్తం. ఫుల్ మగ్గం వర్క్, కింద నెట్, కింద ఫ్రిల్ కూడా మేము డీటెయిలింగ్ ఇచ్చేసాము. మంది YouTube channel and Instagram page కూడా ఉందండి, Joie designers అని. Joy designers Monika Chandu ఎటేర్ రెండు కూడా మనవే అనమాట. ఈ రెండు కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఉందండి. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే వెళ్ళేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలో చూపించే ఈ వీడియోలో చూపించిన వాటిలో ఒకటైతే నేను గివ్ అవే ఇస్తాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో ఫాలో అయ్యి మనకి వాట్సాప్లో స్క్రీన్ షాట్ చేసిన వాళ్ళకి ఏదో అందరిలో ఒకరికి మాత్రం నేను గివ్ అవే ఇస్తున్నాను. గివ్ అవే ఈ వీడియోలో ఉన్నది ఏదైనా కావచ్చు అనమాట. Thank you.